హాయ్ అండి, welcome back. మేము ఇప్పుడు చూస్తున్న టాపిక్ ఏంటంటే మనకి హ్యాంగింగ్స్ ఇది పెట్టేసి మూల మీద మూల మీద పెట్టేసి మనము ఇక్కడ ఇలా దీన్ని ఇక్కడ మూల మీద కొంచెం ఇట్లా లోపలికైతే మలుచుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు షేప్ అయితే ఇలా వచ్చింది. ఓకే, మనకి ఇంకా కావాలంటే ఇలాంటివి ఇంకా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా పెట్టేసి ఇలా మళ్ళీ దీని దగ్గర ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసి ఇలా మలుచుకొని దీన్ని ఇలా ఇలా పెట్టేయాలి. దీన్ని ఇలా పెట్టి ఒక స్టిచ్ అనేది మనము వేయాలి. చూడండి, మనం ఇక్కడ నుండి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. దీన్ని కిందికైతే ఇలా అనాలి. ఇలా చూడండి, ఈ విధంగా మనకైతే హ్యాంగింగ్స్ అనేది మనము శారీ క్లాత్ తో రెడీ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుండి మనకు ఇక్కడికి ఒక త్రీ ఇంచెస్ వచ్చేటట్టుగా మనం చూసుకొని ఇక్కడ మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి. శారీవి హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగానే మనము రెడీ చేసుకోవచ్చు. ఓకే, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. బ్లౌజ్.